నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వచ్చే పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవటం బీఆర్ఎస్కు సవాల్గా మారింది. బీజేపీ Congress పార్టీల రాజకీయంలో గులాబీ పార్టీ కొట్టుకుపోతుంది. దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో బీఎస్పీతో పొత్తుకు సిద్ధమైంది గులాబీ పార్టీ. లోక్సభ సమరానికి ఒంటరిగా వెళ్తే గట్టెక్కడం కష్టమని భావించిన BRS ఏనుగు గుర్తు పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్లాలని డిసైడ్ అయింది. కమ్యూనిస్టు పార్టీలో ఇండియా కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాయి. దీనికి తోడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో KCR వామపక్షాలకు హ్యాండ్ ఇవ్వడంతో ఆ పార్టీలు బీఆర్ఎస్కు దూరంగా జరిగాయి. దీంతో తెలంగాణను పదేళ్లు పాలించిన BRS ఇప్పుడు చిన్న పార్టీ అయిన బీఎస్పీతో జతకట్టే దయనీయ స్థితిలోకి వెళ్ళిపోయింది. అయితే ఆ పొత్తు ఎఫెక్ట్ కూడా బీఆర్ఎస్ను వెంటాడుతోంది. ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గులాబీ పార్టీని వీడి Congress లో చేరబోతున్నారు. ఇప్పటికే చాలా మంది BRS ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. ముగ్గురు ఎంపీలు, ఇద్దరు బీజేపీలో చేరగా ఒకరు Congress లో చేరారు. మరికొందరు పార్టీ మారే యోచనలో ఉన్నారు. నిన్న చేవెళ్ల ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిని కలిసి ఇరవై నాలుగు గంటలు కాకముందే తాజాగా కోనప్ప మంత్రి పొంగులేటితో టచ్లోకి వెళ్లారు. సెక్రటరియట్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఛాంబర్కు వెళ్లారు. త్వరలోనే తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని చెప్తున్నారు. అంటే ఆయన Congress పార్టీలో చేరటం దాదాపు ఖాయమైపోయింది. బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం నచ్చకే కోనప్ప Congress లో చేరుతున్నట్టు ప్రచారం జోరందుకుంది. తన ప్రత్యర్థితో పొత్తుకు వెళ్లడాన్ని కోనప్ప ససేమెరా అంటున్నారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో B S P Telangana chief R S Praveen Kumar Sirpur నుంచి కోనప్ప పైన పోటీ చేశారు. ప్రధాన పోటీ కోనప్ప, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మధ్య ఉంటుందని అంతా భావించారు. కానీ సిర్పూర్ నుంచి అనూహ్యంగా బీజేపీ అభ్యర్థి విజయం సాధించారు. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు కొనసాగితే తన రాజకీయ భవిష్యత్తుకు ప్రమాదమని భావించిన కోనప్ప పార్టీ మార్పు దిశగా అడుగులు వేస్తున్నట్టు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.